నమస్తే, AP01news స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది తార్ రోడ్డు. ఈ రహదారి ఎక్కడంటే గుత్తి నుంచి కర్నూలు రైల్వే గేటుకు వెళ్ళే మార్గం, కోళ్ళ ఫారానికి సమీపంలో. ఇలా ఇటీవల గతంలో వేసినటువంటి తార్ రోడ్డు గుంతలమయమైపోవడంతో అడపాదడపా ద్విచక్ర వాహనాలు ఇందులో ప్రమాదవశాత్తు పడిపోయి గాయాలవుతున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోజులు మారుతున్నా, నెలలు మారుతున్నా, గోతులు మాత్రం అధికంగా ఉంటున్నా, వర్షాకాలంలో రాత్రిపూట అవి కనపడలేక ద్విచక్ర వాహనాలు అందులో దిగబడి ప్రమాదవశాత్తు పడిపోతున్నారు. తక్షణం సంబంధిత ఆర్ఎన్బి అధికారులు చర్యలు తీసుకునే విధంగా అటు మున్సిపల్ అధికారులు అయితేనేమి, రోడ్డు రవాణా సంస్థ అయితేనేమి త్వరితగతిన ఈ రోడ్డును మరమ్మతు చేయించాలని చెప్పి ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. అదేవిధంగా గుత్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వెనుక లచ్చాన్పల్లి రోడ్డు ప్రక్కన లేక సచివాలయానికి ఎదురుగా భారీ గోతి ఏర్పడింది.